తిరుపతి జిల్లా రేణిగుంట కరకంబాడి ఎర్రగట్ట గుండపై గుడిసెలను కూల్చివేసేందుకు ప్రభుత్వ అధికారులు సిద్ధమయ్యారు. ఇవాళ ఉదయం పెద్ద సంఖ్యలో పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది అక్కడికి చేరుకున్నారు. ఇంటికి స్థలాల కోసం పట్టా మంజూరు చేసిన ఎక్కడ స్థలాలు చూపకపోవడంతో ఈ గుడిసెలపై ఈ గుట్టపై కొందరు స్థావరాలు ఏర్పాటు చేసుకున్నారు. ప్రభుత్వం భూమిలో అక్రమ కట్టడాలు ఏర్పాటు చేసుకున్నారంటూ వారిని ఖాళీ చేయించే దిశగా అధికారులు చర్యలు తీసుకుంటున్నారు.
ఆఫీస్ కాడికే పని చేసినారు నేరుగా.
నమ్మించి నమ్మించి గొంతులు కోసినారు, నమ్మించి గొంతులు కోసినారు వాళ్ళైతే.
ఏమయ్యా ఈ పని చేసినారంటే స్పందన లేక ఇలేదు, నేరుగా కలెక్టర్ అమ్మ కాడికి పోయి ఉన్నాయి, కలెక్టర్ అమ్మ కాడికి పోయి ఉన్నాయి.
ఈ మాట అయితే నేను గ్యారంటీ చెప్తా, నమ్మించి గొంతులు కోసినారు.
మీ హైవే రోడ్డుకు సంబంధించినటువన్నీ మీకు న్యాయం జరుగుతుంది, మీరు పోండి అని పంపించేసినారు. స్పందనలో ఆ చెప్పా, ఎవరు చెప్పని వాళ్ళు సరే అందరూ సైలెంట్ గా ఉండారని మేము చెవులో ఉండే కమ్మలు అవి ఇవి కుదర పెట్టి గుడిసెలు వేసుకున్నాం.
ఎంఆర్ఓ చెప్పినోడే, ఎమ్మెల్యే చెప్పిందే, పవిత్రమ్మ చెప్పిందే, ఆ కలెక్టర్ చెప్పినోడే.
ఎవరు చెప్పలా.
మా ఇష్టంగా మేము వేసుకున్నాం. పవిత్రమ్మ ఈ పంచాయతీ ఆఫీస్ లో కూర్చొని ఏం చెప్పిందంటే మాకు, అమ్మా మీరు జాగాలు చూపించండి, ఆడనుంటే మేము పట్టా ఇస్తామనింది. అదే ధైర్యంతో
అర్హులైన వాళ్ళకి ఇల్లు ఇస్తామని చెప్పి ఆ రోజు చెప్పారు. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కూడా ప్రతి ఒక్కరు ఇక్కడే ఉన్నాము, తిండి నీళ్ళు లేకుండా. ఒక రోజు కూలికి పోతే నాలుగు వందలు వస్తుంది నా మాకు. ఆ పని కూడా ఆపుకునేసి ఇక్కడే ఉండి ఇక్కడే ఉన్నాము. ఆ రోజు నుంచి వంట చేసుకుంటా ఇక్కడ తినుకుంటా ఉన్నాము. కానీ నైట్ ఒంటి గంటకు వచ్చి ఒంటి గంట నుంచి మాకు నిద్ర ఆహారం లేకుండా చిన్న పిల్లకాయలందరూ చూడకుండా గుడిసె అన్ని కూడా లాగేయడం జరుగుతుంది. మరీ అసలు దారుణం అనిపిస్తుంది నా ఇది. మా అందరి గోష్ఠి కంపల్సరీ తగులుతుంది నా. ఎవరు రాలేదు, ఎవరు కూడా రాలేదు.
ఎవడు రాలేదు.
ఆ రోజు నుంచి మేము ఈ రోజు దాకా ఉన్నాము. ప్రతి ఒక్కరు కూడా చిన్న బిడ్డలు పెట్టుకొని ఇక్కడే ఉన్నాము.
కొంతమంది అనాథరైజ్డ్గా ఆక్యుపై చేయడం జరిగింది. దీనిపై మేము ఈరోజు ఆ గుడిసెల్ని చిన్న చిన్న గుడిసెలు అంటే గుడిసెలు వేయలేదు, ఊరికే ఇక్కడ చిన్న చిన్న పట్టలు వేసి వాంటెడ్గా ల్యాండ్ ఆక్యుపై చేయడానికి వచ్చారు. సో తెలిసిన తర్వాత మేము దానికి మేము ఇల్లు ఇవ్వలేదనే ఉద్దేశంతో వేసుకున్నామని చెప్పడంతో అందరిని కూడా ఎంక్వైరీ చేస్తే చాలా మందికి ఇక్కడ మన జగనన్న కాలనీలో కానీ ముందున్న స్కీమ్స్లో కానీ అందరికీ పట్టాలు ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా వాళ్ళు చూపించినా కూడా కావాలని వెకేట్ చేయకుండా కొంచెం గొడవ చేస్తుంటే ఈరోజు దీన్ని వెకేట్ చేయడానికి వచ్చాము, చేస్తున్నాము. వీళ్ళలో ఎవరైనా ఎలిజిబిలిటీ ఉంటే కూడా కంపల్సరీ లిస్ట్ తీసుకొని ఆ కన్సర్న్ ఎంఆర్ఓ ఆఫీస్కి పంపించి కంపల్సరీ వాళ్ళకి ఇంటి పట్టా ఇవ్వడానికి కానీ ఇల్లు కట్టించడానికి ఎక్కడ కూడా వెనకాడడం లేదు. మనకి స్కీమ్స్ అన్ని ఉన్నాయి అలా చేయడానికి. ఇక్కడ ఎలిజిబుల్ మంది ఎక్కువ పర్సన్స్ ఎక్కువ ఉన్నారు. వాంటెడ్ గా ఇటు పక్క చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఇంటి ఇచ్చిన వాళ్ళే మళ్ళీ వచ్చి వేస్తున్నారు తెలియడంతో ఈ పని చేశాము. ఈ గవర్నమెంట్ ల్యాండ్ ఈరోజు మొత్తం కూడా ఎవిక్ట్ చేసి దీని మీద మరి మళ్ళీ ఎంక్వైరీ.
అదే కలెక్టర్ ఆఫీస్ కి ఎన్ని కాగితాలు ఇచ్చున్నావు? అదేందే నేరుగా జగనన్న కాడికి పోతాదండి. అదేంది మదా?
మాకు వాళ్ళ దగ్గర గిరిగి ఛార్జీలు లేదు, ఇండ్లు పోతా ఉంటే.
కాదు.